ఓం నమఃశివాయ. పరమేశ్వర పార్వతీశ్వర పాహిమాం రక్షమాం. నాయన, మనం విభూతి పాదంలో రెండో సూత్రం అయిపోయింది. ఇక మూడో సూత్రం గురించి మనం ఈ విభూతి పాదం ఏం తెలియజేస్తుంది అంటే, ఇది మనకు ముఖ్యంగా మనం అష్టాంగ యోగం సాధన అంతా కూడా ఈ విభూతి పాదం యొక్క సిద్ధి కోసమే అని మనం తెలుసుకోవాలి. అందుకనే మనకు మూడు సూత్రాలు చెప్పారు జ్ఞానంలో పెద్దవాళ్ళు. మొదటిది సిద్ధం, బీ రెడీ, బీ ప్రిపేర్డ్, సిద్ధం చేసుకోవడం. ఏం సిద్ధం చేసుకోవాలి? తరించే మార్గం. తర్వాత సాధనం. సాధనం ఏం చేయాలి? ఏదైతే మనం సిద్ధం చేసుకున్నాం ఏం చేయాలనుకుని దాన్ని సాధన చేయాలి. సాధన చేశాక ఏమవుతుంది? ఫలితం వస్తుంది, సిద్ధి పొందుతాం. ఇది చిన్న మూడు మాటల్లో మన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చెప్పినటువంటి మహాపుణ్యాత్ములు, మేధావులు, పండితులు. ఇంట్లో పండగ పండగ వస్తూ ఉంది. ఏ పండగైనా కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, కృష్ణ శ్రీకృష్ణాష్టమి కావచ్చు, వినాయక చవితి కావచ్చు, మన అనేక పండుగలు ఉన్నాయి. అనేక దేవతలు కాబట్టి అనేక పండుగలు చేసుకుంటూ ఉంటాం. దేవి నవరాత్రులు ఇలా వస్తాం. ఇప్పుడు ఇవన్నీ బాగా చేయాలనుకునే కనీసం పేదవారైనా పండగ చేసుకోవాలనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? పండగ జరుపుకోవడానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటివన్నీ ఒక పట్టి తయారు చేస్తారు, లిస్ట్ చేసుకున్న తర్వాత అన్నీ తెచ్చి సిద్ధం చేసుకుంటారు. సిద్ధం దాన్ని అటా చేయడం అని సిద్ధము అంటాం, సిద్ధం చేసుకోవడం అని. అంటే అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. పూజ సమయానికి ఏ పురోహితుడో, ఏ బ్రాహ్మణుడు, ఎవరో జ్ఞానవంతులో పండితులు ఎవరిని పిలిపిస్తాము. ఇవన్నీ కూడా ముందే మాట్లాడేసి పెట్టుకోవడానికి సిద్ధం చేయడము అంటారు. ఆ తర్వాత సాధన చేయాలి. సాధన అంటే ఏమి? ఎలా పూజా విధానం ఎవరో ఆయన ఆయన వచ్చినప్పుడు ఆయన చేస్తారు, లేదా మనకే వస్తే మనమే ఆ పూజా విధానాన్ని ప్రారంభిస్తాం. తాంబూలాలు పెడతాము, అరటి పండ్లు పెడతాము, ఆ తర్వాత నైవేద్యం పెడదాము, దీపాలు వెలిగిస్తాము, కర్పూరం హారతిస్తాము. ఇవన్నీ కూడా సాధన. ఇవన్నీ సాధన చేసినాక ఏమవుతుంది? ఇంకొక సాంప్రదాయం ఉంది మనలో, ఒక అద్భుతమైన సాంప్రదాయం. ఇవన్నీ చేసి నైవేద్యం అంతా పెట్టాక అంతవరకు ఎవరు ఆహారం తీసుకోరు ఇంట్లో, అంటే గృహిణులు కానీ ఎవరు ఆ రోజు ఉపవాసం ఉండాలనుకున్నారు. అలా ఉండి పూజ అంతా అయిపోయిన తర్వాత దీపం, కర్పూర దీపం వెలిగించి అందరూ ఆరతి తీసుకుని నమస్కారం పెట్టుకున్నాక అందరూ తలుపు వారేసి వెళ్ళకి వెళ్తారు. తలుపు పక్కకేసి పక్కకు వెళ్తారు. ఎందుకు?
ఎందుకు అని ఒక చిన్న బాలుడు తల్లిని అడిగాడు. అమ్మ, ఎందుకు మనం పూజ చేసాం కదా, ఇప్పుడు దాన్ని ఎందుకు తలిపేశారు? ఆయన, మనం పూజ చేసాం కానీ సిద్ధి పొందాలి. సిద్ధి అంటే ఏమి? దాని ఫలితం మనకు రావాలి. రావాలంటే భగవంతుడు ఆరగించాలి. అవును, భగవంతుడు అక్కడ ఫోటో పట పటం రూపంలో ఉన్నాడు, చిత్రపట రూపంలో ఉన్నాడు, లేదంటే విగ్రహం రూపంలో ఉన్నాడు. ఆయన ఎలా తింటాడు? ఎలా తింటాడు అంటే, ఏనుగు వెలగపండు తింటుంది. తిరిగి అది విసర్జించేటప్పుడు వెలగపండుగానే వస్తుంది. దాని సారమంతా అది తాగేస్తుంది. సిరితా వచ్చిన వచ్చున్ తముగా నారికేళము సరళైన భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన ఎలగపండు కరిణిని భంగిన్. సిరితా వచ్చును సలలితముగా నారికేళ సరళము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరిణిని భంగిన్. అంటే సంపద రావాలి అంటే ఎలా వస్తుంది? కొబ్బరి నీళ్ళకి ఎలా వచ్చి వెళ్తూ ఉందో తెలియదు, ఎవరికి తెలియదు. కొబ్బరి లోపలికి నీళ్ళు ఎవరు పోశారు? నీళ్ళు ఎందుకు ఉన్నాయి దాంట్లో? ఇంకే కాయలో కూడా నీళ్లు ఉండవు. ఒక కొబ్బరికాయలో మాత్రమే నీళ్ళు ద్రవం ద్రవం ఉంటుంది. మరి అందుకే కొబ్బరికాయను కొట్టేది మనం. కొబ్బరికాయలకి నీళ్ళు ఎలా వస్తుందో, కొబ్బరి బోండా తాగుతాం ఎండాకాలం, అది అదొక అమృతమైనటువంటి ఔషధం మన యొక్క ఉదరానికి, వేసవి తాపానికి. అనేక దాంట్లో మినరల్ సాల్ట్స్, విటమిన్స్, మినరల్స్ అనేక ఉంటాయి అందులో. అందుకని మనకు ఆనందాన్ని, ఉదరాన్ని హాయిగా కాపాడుతుంది, ఉదరకోశ సమస్యలు కూడా. కనుక కొబ్బరిలోకి నీళ్ళు వస్తాం మనకు తెలియదు కదా, ఎలా వస్తుందో అలా వెళ్ళిపోతుంది, అలాగే ఉంటుంది దాంట్లో. అది ఎలా వచ్చింది, ఎవరు దాంట్లోకి నీళ్లు పోసారు, దానికి ఏ రూపంలో మనం మనం చూసామా? మనకు ఎవరు చూడము, దాని ఇష్టంగా అదే వచ్చేస్తుంది. అదేవిధంగా ఏనుగు ఒక వెలగపండు మింగిందంటే ఆ వెలగపండు ఎట్లుందో అట్లే బయటకు వస్తుంది. కానీ ఆ వెలగపండు కొడితే అందులో సారం మాత్రం ఉండదు. అది ఆ సారాన్ని అరిగించుకునే శక్తి దాని జీర్ణశక్తిలో ఉంటుందట. అది ఒక ఏనుగుకు మాత్రమే అలాంటి గొప్ప గుణం ఉంది. అందుకే ఏనుగులు మన దేవాలయాల ముందు ఉంచుతారు. కొబ్బరికాయలు అందుకే దేవుడి ముందు కొడతారు. దేవుడి కొబ్బరి అంటే ఇష్టం, ఏనుగులన్నా ఇష్టమే. ఎందుకు? అవన్నీ కూడా ఉన్నత కొంచెం ఉన్నతమైన సంస్కారం కలిగిన జంతువులు కనుక. అదేవిధంగా మనం ఒక నైవేద్యం పెట్టాం, దైవం అంతటా ఉన్నాడు, సర్వాంతర్యామి. ఇప్పుడు మనం ఆయన విగ్రహంలోకి ఆహ్వానించాం ఆహ్వానించాం అన్ని పూజలు చేసాం, అన్ని చేసాం. చేసిన తర్వాత భగవంతుడు ఎలా తింటాడని సందేహం.
భగవంతుడు ఎలా తింటాడు అని. అంతటా ఉన్నవాడు అంటే ఇప్పుడు నీ ముందున్నాడు, నా ముందున్నాడు, చుట్టూ ఉన్నాడు, జీవస్వరూపం ఆయన. పరమాత్ముడు జీవస్వరూపం. అందుకే సర్వాంతర్యామి అంటారు. సర్వాంతర్యామి అంటే ఒక చోట ఉండి ఒక చోట లేదనేది లేదు. ఆయన మన లోపలికి వెళ్తున్న శ్వాస కూడా ఆయనే, అందులో మన ప్రాణవాయువు నింపుతున్నది ఆయనే. కనుక ఇవన్నీ సృష్టి రహస్యాలు. ఇప్పుడు అక్కడ భగవంతుడి విగ్రహం పెట్టాము, ఆయన నైవేద్యం పెట్టాము, ఎలా స్వీకరిస్తాడు? ఆయన సర్వంతరం ఉన్నాడు కనుక ఇప్పుడు అక్కడ ఆ పెట్టిన నైవేద్యంలో ఉండి సారం మాత్రం తీసుకుంటాడు ఆయన. ఆ సారం ఆయన ఆరగించాక మళ్ళీ మనం ఆరగించడం మంచిది. భగవంతుడు దాన్ని స్వీకరించిన పదార్థాన్ని ఏమంటారు? ప్రసాదము అంటారు. ప్రసాదము, ప్రసాదము ఉన్నతమైనటువంటి ఆహారము అని, అంటే అత్యుత్తమమైంది. దైవం ఆయన తిన్నటువంటి ఆయన యొక్క దీనిని మనం తింటున్నామంటే అది అపురూపమైంది. అది ఒక వైద్యంలాగా, మందులాగా పనిచేస్తుంది మనలో అని చెప్పింది ఆ తల్లి ఆ బిడ్డకి. కనుక ఇలా సిద్ధం చేసుకుని సాధన చేసిన ఏమొచ్చింది? ఇప్పుడు సిద్ధి వచ్చింది, జ్ఞానం వచ్చింది. సాధన ముందు సిద్ధం చేసుకోవడం, సాధన చేయడం, సిద్ధి పొందడం. యోగం కూడా అంతే, జ్ఞానం కూడా అంతే. జ్ఞానం పొందాలంటే ఏం చేయాలి? గురువు దగ్గరికి వెళ్ళేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని గురువు దగ్గర వెళ్ళి కూర్చోవాలి. కూర్చున్న గురువు ఏం చేస్తాడు? అన్ని నేర్పిస్తాడు, అంటే సాధన చేపిస్తాడు. అన్నింటిని ఎలా నీకు మోక్ష మార్గం ఎలా దర్శించాలి, ఎలా తెలుసుకోవాలి భగవంతుడిని, అనేక విషయాలు చెప్తాడు ఆయన. అవన్నీ సాధన, అవన్నీ మనం సాధన చేయాలి. ఈ చెవిలో విని చెవిలో వదిలేసిస్తే ఏ ప్రయోజనం ఉండదు. లేదు విని మన నోటితో చెప్పేసిస్తే ఇంకా అది కూడా ప్రయోజనం ఉండదు. ఎందుకు? వినిన దాన్ని నేర్చుకున్న దాన్ని నోటితో చెప్పేసినాం, అయిపోయింది. అక్కడికి అయిపోదు. విని నోటితో చెప్పినంత మాత్రాన, మంత్రాలు చదివినంత మాత్రాన అయిపోదు. అవన్నీ మన యొక్క జీర్ణశక్తి జీర్ణమైనట్టు మనలో జీర్ణమైపోవాలి. భగవంతుడి ఏ ఏ గుణాలు ఉన్నాయో ఈ గుణాలన్నీ మనలో జీర్ణమైపోయి ఆ గుణాలు మనం ఆచరించినప్పుడు మాత్రమే దైవం మనల్ని అనుగ్రహిస్తుంది. భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ప్రశాంతంగా, హాయిగా, సుఖంగా, సంతోషంగా, సంపూర్ణ ఆరోగ్యంతో, సంపూర్ణ ఆయుష్తో జీవించే అవకాశం భగవంతుడు ఇస్తాడు అనేది మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి ఆచారాలు ఒకటి. పూజా విధానాలు అన్నీ ఎన్ని ఏ విధమైనా మనకు ఈ మూడే కనబడుతుంది. సిద్ధం చేసుకోవడం, సాధన చేయడం, తర్వాత దాని ఫలితాన్ని అనుభవించడం, సిద్ధించడం. ఇల్లు కట్టుకోవాలి, ఏం చేస్తాము?
ఎక్కడో జాగా కొన్నాం. జాగా కొన్నాక ఏం చేస్తాం? వెంటనే ఎలా కట్టుకోవాలో ఏమో అన్నీ సిద్ధం చేసుకుంటాం. ఒక నిర్మాణాన్ని ఒక ఇంజనీర్ తీసుకొని వచ్చి వాడు ప్లాన్ చేపించి ఆ వ్యక్తి ఆ ప్లాన్ ప్రకారం ఇటు కట్టండి, ఇటు కట్టండి, వాస్తు ఇది అని చెప్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం? దానికి కావాల్సిన అన్ని సమయం సమకూర్చుకుంటాం. ఇవన్నీ సిద్ధం. ఆ తర్వాత ఏం చేసినాము? కట్టడం మొదలుపెట్టారు. ఇది సాధన. ఎలా కావాలో గృహానికి అనుగుణంగా ఏమేమి ఉండాలో అన్ని సాధన. అయిన తర్వాత ఏమైంది? ఒక అందమైన ఇల్లు తయారైంది. ఆ లోపలికి వెళ్ళి ఆనందం, బ్రహ్మానందం, పరమానందం. ఎందుకు? మనకంటూ ఒక ఇల్లు కట్టుకున్నాం, అబ్బా ఎంత ఆనందము, మన సొంత ఇల్లు ఉంటే మనం ఉన్నాం ఇప్పుడు. అంటే సొంత ఇంట్లో లేని వాళ్ళు బాధపడాలని కాదు, ఏ ఇల్లైనా సొంత ఇల్లు అనుకోవాలి. ఏదైనా మన బాడీకి కడుతుంటే అది కూడా మన ఇల్లు అనుకోవాలి. ఇలా ఇలా ఉంటుంది. సిద్ధము అంటే సిద్ధం చేయడం అంటే ఏంటి, సాధన చేయడం అంటే ఏంటి, సిద్ధించడం అంటే ఏంటి. ఇప్పుడు ఈ యోగ సాధన కూడా శిష్యులు తెలియజేస్తున్నాడు సత్యనిష్ఠుడు. ఈ విభూతి పాదంలో మనకు ఇప్పుడు సమాధి పాదం, సాధన పాదంలో అన్ని సిద్ధం చేసుకున్నాం. మనసుని మార్చుకున్నాం, మనసుని దాన్ని మౌల్డ్ చేసాం, దాన్ని ఒక రీతికి తీసుకొని వచ్చాం. ఇప్పుడు అనుగ్రహం పొందడానికి కావలసినటువంటి అన్ని రకాలటువంటి మానసిక శక్తుల్ని సిద్ధం చేసుకున్నాం. గురువు గారి దగ్గర నేర్చుకున్నాం అన్నీ కూడా. ఇప్పుడు దానివలన ఎటువంటి ఫలితాలు వస్తాయో చెప్పబోయేది సిద్ధి. దీనిని విభూతి పాదం అంటారనమాట. భగవద్గీతలో కూడా ఉంది విభూతి పాదం. విభూతి పాదం అంటే ఆయన అనేక రూపాల గురించి చెప్తాడు. సకల జీవరాశుల రూపాల్లో దాన్ని ఏ విధంగా ఉన్నాడో చెప్తాడు అంతే అని చెప్పి ఓం నమో నారాయణాయ నమః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. లోకజన హితార్థం, లోకజన ఆరోగ్యార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన సంపూర్ణ కళ్యాణ ప్రదార్థం, అందరూ కూడా ఉన్నతులుగా ఉండాలి, మంచివారుగా ఉండాలని భగవంతుని కోరుతూ భగవంతుడి పేరు మీదుగా ఈ యొక్క నమస్కారం పెడుతున్నాను. అందరికీ ఆత్మస్వరూపులంటే మానవులందరికీ నా యొక్క వందనములు, నమస్సుమాంజలి. నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.